ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ. నా పేరు జోగిని జస్ప్రీత్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. గత 8 ఇయర్స్ నుంచి నేను ఈ vemulawada జాతర తెలంబరాలకు రావడం జరుగుతుంది. నేను కానీ మా గురువు కానీ మా అక్క వాళ్ళు కానీ మేము అందరం ఫ్యామిలీగా వచ్చి ఇక్కడ తలంబ్రాలు పోసుకొని స్వామివారికి అమ్మవారికి మొక్కులు సమర్పించి ఇయర్లీ వచ్చి ఇవన్నీ సెలబ్రేట్ చేసుకొని వెళ్తామండి.
అంటే ఇక్కడ రావడం అనేది ఆనవాయితీగా మారింది మీ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా. ఎట్లా అనిపిస్తా ఉంది?
సంతోషంగా అనిపిస్తుంది. ఇదొకటి మాకు పీక్ ప్లేస్ అన్నమాట. మా లైఫ్లో అనేది ఇవన్నీ ఉండవు కాబట్టి ఇదొకటి మాకు సంతోషమైన సందర్భం కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఎంతమంది వచ్చారు? ఎన్ని వచ్చారు?
మేము అరౌండ్ 10 to 15 members వరకు వచ్చామండి. మేము ప్రతి సంవత్సరం వస్తాం. గత 8 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ అటెండ్ అవుతున్నాం. ప్రతి శ్రీరామనవమి ఇక్కడికి వస్తాం.
గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా జరిగిందంటే ఏం చెప్తారు?
గతంతో పోలిస్తే అంత బాగానే ఉంది, కానీ ఒక్క పోలీస్ ఫ్యాకల్టీ ఒక్కటి చూసుకోవాలి.
పోలీస్ వాళ్ళు
ఎందుకంటే మాతో సహకరిస్తలేరు. ఎందుకంటే మాతో పాటు జాతర మేము ఉంటేనే ప్రజలు మమ్మల్ని చూసి ప్రజలు వస్తారు, కానీ మేము ప్రజలను చూసి రాము. మేము ప్రజలకు చెప్తాం కాబట్టి ఇంతగానం అయింది.
మాకు దేవుడు కావాలి.
సరేనా? ఒక్క పోలీస్ ఫ్యాకల్టీ ఈ టెంపుల్ దైవ దర్శనం వాళ్ళ నుంచి ఒక్కటి కోరుకుంటున్నాను. పోలీస్ వాళ్ళు సహకరించండి మాతో, మేము వాళ్ళతో సహకరిస్తాం. వాళ్ళు
ఇక్కడ ఈ కళ్యాణాన్ని తిలకించడానికి సుదూర ప్రాంతాల నుంచి జోగిని కావచ్చు, ట్రాన్స్ మహిళలు కావచ్చు, శివసత్తులు కావచ్చు, భక్తులు కూడా వస్తూ ఉంటారు. ఈ కళ్యాణాన్ని తిలకిస్తే ఎలాంటి పుణ్యం అంటే ఎలాంటి జరుగుతుంది అంటే ఏమంటారు మీరు? ఏం చెప్తారు ప్రజలకు?
పిల్లలు కానోళ్ళకి పిల్లలు అవుతారు.
పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు. ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. మన పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. మనం దేవుని నమ్ముకుంటే కొంగంత బంగారం ఇస్తారు రాజన, vemulawada rajanna, అది మాత్రం పక్కా.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడికి మేము గత 9 సంవత్సరాల నుండి మేము ఇక్కడికి వస్తాము, తలంబ్రాలు పోసుకుంటాము, స్వామివారి కళ్యాణం మొత్తం సంతోషంగా చూసుకొని మేము కాదు మాలాంటి మొత్తం జోగినీలందరూ సంతోషంగా వైభవంగా ఇలాంటి జాతరకు వచ్చి మంచిగా మేము జరుపుకొని సంతోషంగా వెళ్తామండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అంటే ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు మీరు వేములవాడకు ప్రతి సంవత్సరం?
vemulawada వచ్చి తలంబ్రాలు రాగా జాతర చూస్తాము.
అందరు తలంబ్రాలు పోసుకుంటాము. గత 9 సంవత్సరాల నుంచి మేము వస్తున్నాం ఇక్కడికి. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సవస్త్రాణ్యదపేశనా నివసానో అగ్నిర్నాభాత్ పృథివ్యా
పురుషో జాతః పద ఇలాయాः పురోహితో రాజన్నే.
యక్షేహి దేవానో. అమ్మవారికి ఇద్దరికి కూడా కంకణ ధారణ కార్యక్రమం అయిపోయింది. శ్వశుర
అంజలా భవామి గతీశ్రియా
పూర్వం
బ్రాహ్మణాయ ప్రయచ్ఛేత్.
సవ్యఘోషో
రాష్ట్ర ఇంద్రియం వర్ధయామి.
పూర్వమన్యమపరమన్యం బాధామవనే నిజే.
రాష్ట్ర
మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆయుష్యమగ్ర్యం ప్రథమం చతుర్థం యజ్ఞోపవేతో
బలమస్తు తేజః.
యజ్ఞోపవేదధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
పునరాచమనీయం.
మహాధార్మేత్య పాదౌ ప్రక్షాళ్య ఆచమ్య. దేవతాభ్యో నమః.
మండపదేవతాభ్యో నమః.
సర్వేభ్యో బ్రాహ్మణే.